Hello everyone, welcome to Pravis Kitchen. ఈరోజు మనం కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో చేసుకునే బ్యూటిఫుల్ స్వీట్ రెసిపీ అయిన కొబ్బరుండల్ని పాకం పట్టకుండా ఈజీగా, టేస్టీగా, త్వరగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. కొబ్బరుండలు అనగానే నాకైతే మా అమ్మే గుర్తొస్తుందండి. మా అమ్మకి కొబ్బరుండలంటే చాలా ఇష్టం. మీలో ఎంతమంది కొబ్బరుండలంటే ఇష్టం? పండగలప్పుడు ఇంట్లో కొబ్బరికాయలు ఎక్కువగా ఉండి వాటితో ఏం చేయాలో అర్థం కాకుండా ఉన్నప్పుడు ఇలా కొబ్బరుండలు ట్రై చేయండి. ఎప్పుడు చేసినా ఇలాగే చేసుకొని తింటారు. ఇది ప్రిపేర్ చేయడం చాలా ఈజీ, పాకం పట్టాల్సిన అవసరం లేదు. అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. వంట రాని వాళ్ళైనా, ఫస్ట్ టైం కుక్ చేసే వాళ్ళైనా సరే ఈజీగా చేసేయచ్చు. ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ నేను ఒక 6 కొబ్బరికాయలను తీసుకున్నానండి. ఈ కొబ్బరుండలకి కొబ్బరి మరీ లేతగా ఉంటే అంత బాగోదండి. కాస్త ముదరగా కానీ లేదా కాస్త మీడియంగా కానీ ఉంటే కొబ్బరి ఉండల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కొబ్బరి ముక్కలన్నిటినీ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత నీట్గా వాష్ చేసుకుని ఆ తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ అసలు యాడ్ చేయకూడదండి. కొబ్బరిలో ఉండే ఆ కొంచెం పాలు ఉంటాయి కదండి, అది సరిపోతుంది. గ్రైండ్ చేసిన కొబ్బరి ఇలా పౌడర్లా ఉంటే కొబ్బరి ఉండలకి బాగుంటుంది. గ్రైండ్ చేసుకోవడం ఇష్టం లేదు అనుకుంటే కొబ్బరి ముక్కల్ని వాష్ చేసుకొని నీట్గా తురుముకోవచ్చు. అలా తురుముకోవడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది కాబట్టి నేను ఇలా మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే కొబ్బరి వెనకాల ఉండే బ్రౌన్ కలర్ పార్ట్ని రిమూవ్ చేసైనా తీసుకోవచ్చు. ఈ కొబ్బరి ముక్కలన్నిటినీ కూడా 2-3 బ్యాచెస్లో కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక అడుగు మందంగా ఉండి వెడల్పుగా ఉన్న ఒక పాత్రని స్టవ్ పైన పెట్టుకొని అందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిని మెజర్ చేసుకుని వేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు 6 కప్పుల కొబ్బరి పౌడర్ వచ్చిందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేయకుండా ఈ 6 కప్పుల కొబ్బరి పొడిని పాత్రలోకి వేసుకుని తర్వాత తురుముకున్న 4 కప్పుల బెల్లాన్ని వేసి కొబ్బరి బెల్లం మిక్స్ అయ్యేలాగా బాగా ఒకసారి గరిటెతో కలుపుకుని తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని బెల్లాన్ని కరగనివ్వాలి. ఒక 5-6 నిమిషాలకి బెల్లం కరగడం స్టార్ట్ అవుతుందండి. బెల్లం ఇలా కరుగుతున్నప్పుడు ఇందులో ఈ కొబ్బరి కుక్ అయితే స్వీట్నెస్ అనేది కొబ్బరి లోపల వరకు పీల్చుకుంటుందండి. ఇలా కరుగుతూ కరుగుతూ బెల్లం పాకం తయారవుతుంది. ఈ బెల్లం కొబ్బరిని గరిటెతో కంటిన్యూస్గా కలుపుకుంటూ దగ్గర పడనివ్వాలండి. ఒకవేళ వదిలేస్తే గనక ఖచ్చితంగా అడుగు పట్టేస్తుంది అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఇలా ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు కలుపుకుంటూ వేపుకోవాలండి. అప్పుడు బెల్లం పాకం దగ్గర పడి ఉండకి కావాల్సిన కన్సిస్టెన్సీ వస్తుంది. ఈ కొబ్బరుండల్లోకి యాలకుల పొడిని కానీ నెయ్యిని కానీ వేయాల్సిన అవసరం లేదండి. కొబ్బరికి ఉండే ఫ్లేవర్ వాటిని డామినేట్ చేసేస్తుంది. కొబ్బరి ఇలా వేగుతున్నప్పుడు ఇల్లంతా గుమగుమలాడిపోతూ ఉంటుందండి. ఈ కొబ్బరుండలు చేసిన తర్వాత ఒక 4-5 గంటల వరకు కూడా ఆ కొబ్బరి స్మెల్ ఇంట్లో నుంచి పోదంటే నమ్మండి. ఇలా ఒక 20 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో గరిటెతో కంటిన్యూస్గా కలుపుకుంటూ వేపుకుంటే బెల్లం పాకం బాగా దగ్గర పడి ఇలా రంగు ముదిరి డార్క్ కలర్లోకి మారుతుంది.
ఇలా రంగు మారేంత వరకు నిదానంగా ఓపికగా వేపుకోవడం చాలా అవసరం. ఈ కొబ్బరుండల టేస్ట్ అంతా బెల్లాన్ని కొబ్బరిని కలిపి వేపుకోవడంలోనే ఉంటుందని గుర్తుంచుకోండి. ఇప్పుడు గరిటెతో కొంచెం కొబ్బరిని బయటికి తీసి ఇలా చేత్తో ఉండలా చేసుకోవాలి. కొబ్బరి చేతికి వేళ్ళకి అంటకుండా ఉండ ఫామ్ అయింది అంటే మనకి ఇది రెడీ అయినట్టు అర్థమండి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన వదిలేస్తే చల్లారిపోతుందండి. ఈ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఉండల్ని చుట్టుకోండి. వేడిగా ఉన్నప్పుడు చుట్టేస్తే చేయి కాలిపోతుందండి, కాబట్టి కాస్త చల్లారిన తర్వాత చుట్టుకోండి. ఇప్పుడు చల్లారిన ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకుని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఉండలుగా చుట్టుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక 30 వరకు కొబ్బరుండలు అవుతాయండి. అంతేనండి, పాకం పట్టే పని లేకుండా ఈజీగా సింపుల్గా కొబ్బరుండలు రెడీ.